ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న న్యూస్ కు స్వాగతం భూపాలపట్నం గ్రామంలో ఐదో తారీఖు రాత్రి సుమారు రాత్రి పదకొండు గంటల సమయంలో ఒక హత్య జరిగిందండి ఆ హత్య కేసులో ఈ కేసులో ముద్దాయిని పుల్లా నాగరాజు రాజాబాబు కుల్ల రాజబాబు అనే వ్యక్తిని ఈరోజు మార్నింగ్ తొమ్మిది గంటలకి జగ్గంపేట సిఐ గారు అరెస్ట్ చేశారండి ఈ కేసులో ఆయన యొక్క సోదరుడు కుల నాగేశ్వరం అని చెప్పేసి ఆయన కూడా ఉన్నట్టుగా ఎవిడెన్స్ వస్తుంది కాబట్టి ఆయన కూడా అరెస్ట్ చేస్తామండి ఆల్రెడీ అరెస్ట్ చేసినటువంటి రాజాబాబుని జ్యుడిషియల్ మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర పెట్టడం జరుగుతుందండి ఆనర్బుల్ మ్యాజిస్ట్రేట్ గారి యొక్క ఉత్తర్వుల ప్రకారం రిమాండ్కి వెళ్తారు అంటే వీళ్ళిద్దరికి కూడా వ్యక్తిగత కక్షలు ఉన్నాయండి లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళిద్దరి మధ్యన కొట్లాడు జరగడం అప్పుడు కూడా ముద్దాయి హత్యా ప్రయత్నం కింద కేసు రీచ్ చేసి అప్పుడు కూడా రిమాండ్కి పంపించడం జరిగిందండి అంటే ఇందులో రాజకీయం లేదండి అంటే వీళ్ళు ఈ చనిపోయిన వ్యక్తి ఒక రకంగా చెప్పాలంటే సామాజిక కార్యకర్త కొన్ని రకాల ఆర్గనైజేషన్ కానీ ఆయన రాజకీయాల్లోనేమో ఆయన ఏ పార్టీలో కూడా యాక్టివ్గా తిరిగినట్లు దాకా రాజకీయ పరంగా ఏ పార్టీ కూడా ఇంతవరకు కూడా ఓపెన్గా క్లెయిమ్ చేయలేదు క్లెయిమ్ చేయలేదు అంటే ఇద్దరికి వ్యక్తిగతంగా అప్పుడు కేసు పెట్టడం అరస్ట్ అయిందా అదేమో పీటీలో ఉంది ఆ కేసు ఆ కక్ష అదే ఇంకా వాళ్ళ మనసులో ఉండొచ్చు అవకాశం చూసి హత్య జరిగి ఉండదు